Guys, welcome to Think Finance Telugu channel. <clears throat> So today ఈరోజు అంటే డేట్ వచ్చేసి thirty January twenty twenty five. Today I T minister, Andhra Pradesh I T minister Nara Lokesh గారు ఒక థర్టీ మినిట్స్ బ్యాక్ ఈ వాట్సాప్ సేవ అనేది ఒకటి ఆన్లైన్ వాట్సాప్ సేవ అనేది ప్రారంభించారు. అంటే ఇండియాలోనే ఫస్ట్ టైం ఒక గవర్నె గవర్నెన్స్ అంటే వాట్సాప్ ద్వారా ప్రజలకి గవర్నమెంట్ సేవలు అందిస్తుంది. సో అదైతే లాంచ్ చేశారు. సో నేను ఆ లాంచింగ్ అది చూశాను. చూసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను డెమో కోసం వాట్సాప్ ద్వారా ఏపీఎస్ఆర్టీసీ టికెట్ అయితే బుక్ చేశాను. సో అది కూడా వీడియో అంతా రికార్డ్ చేశాను. దానికోసం మీకు ఆ వీడియో అంతా మీకు ఇప్పుడైతే చూపించబోతున్నాను. సో వాళ్ళ మీరు ఎలా బుక్ చేసుకోవాలి టికెట్స్ కానీ, లేదా రెవెన్యూ సంబంధించి కానీ department. So maximum A P S Andhra Pradesh government నూట అరవై తొమ్మిది సేవలు అయితే వాట్సాప్ ద్వారా అందిస్తున్నారని అని చెప్తున్నారు. సో అన్ని సేవలు కూడా దాంట్లో చాలా ఉన్నాయి. ఒక ట్రయల్ కోసం నేనైతే టికెట్ అయితే బుక్ చేశాను. వీడియో అయితే చూడండి, మీకు ఎలా బుక్ చేసుకోవాల్సింది. సో ఆ నెంబర్ కూడా స్క్రీన్ మీద కనబడుతుంది కదా, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్ కూడా సేవ్ చేసుకోండి. హాయ్ అని పెడితే ఆటోమేటిక్గా మీకు అన్ని సేవలు కనపడుతుంది. మీకు నచ్చిన సేవ, మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ సేవను మీరు ఆన్ చేసి ప్రెస్ చేసి మీరు ముందుకు వెళ్ళొచ్చు అనమాట. సో ఆర్టీసీ అయితే టికెట్ అయితే బుక్ చేశాను. పేమెంట్ వరకు వెళ్ళాను. పేమెంట్ గేట్వే చేస్తే టికెట్ అయితే వచ్చేస్తుంది. సో ఇది మాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you guys. First అయితే హాయ్ అయితే పెడుతున్నాను నేను. ఆర్టీసీ గవర్నమెంట్కి హాయ్ అయితే పెట్టాను. సో హాయ్ పెట్టిన తర్వాత మనకి మెసేజ్ అయితే ఇంకా రాలేదు, వెయిట్ చేద్దాం. ఒక ఆల్మోస్ట్ ఒక థర్టీ సెకండ్స్ తర్వాత వచ్చింది నాకు మెసేజ్, అప్పటి వరకు రాలేదు. సో హాయ్ అయితే నేను మెసేజ్ చేశాను. మళ్ళీ హలో కూడా మెసేజ్ పెట్టాను, ట్రై చేశాను, హలో పెట్టాను, వెయిటింగ్ మెసేజ్ కోసం. సో ఇప్పుడైతే ఒక రిప్లై వచ్చింది వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్. సో ఈ మెసేజ్ అయితే రిప్లై వచ్చింది. ఇది డెస్క్టాప్ మోడ్లో లేదండి, ఓన్లీ మొబైల్లోనే, డెస్క్టాప్లో చేయడానికి ఉండదు. మీరు మొబైల్లోనే చేయొచ్చు. ఐఓఎస్ కానీ ఆండ్రాయిడ్ కానీ, మైక్రోసాఫ్ట్లో అయితే అవ్వదు, ఎంఎస్లో అయితే అవ్వదు. ఓకే, సో ఇక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పేసి వచ్చింది. నేను చూడండి, దయచేసి మీ సేవను ఎంచుకోండి. దేవాలయ బుకింగ్ సేవలు, రెవెన్యూ ఎనర్జీ సేవలు, సిఆర్ సిఆర్డిఎఫ్ సేవలు, సిడిఎంఏ సేవలు, ఆరోగ్య కార్డు, పోలీస్ శాఖ సేవలు, ఏపీఎస్ఆర్టీసీ సేవలు. సో నేను ఇక్కడైతే ఏపీఎస్ఆర్టీసీ టిక్ చేస్తున్నాను. ఏపీఎస్ఆర్టీసీ ఎంటర్ చేసి టికెట్ అయితే బుక్ చేసుకుందాం. చూడండి ఇక్కడ.
గైస్, చూసారు కదా వీడియో. ఆర్టీసీ టికెట్ అయితే బుక్ చేయడానికి ట్రై చేశాను ఫ్రమ్ కాకినాడ నుంచి హైదరాబాద్. సో లాస్ట్ పేమెంట్ గేట్ వరకు వచ్చి ఫోన్పే యాప్ అయ్యింది, పేమెంట్ అడుగుతుంది. సో అక్కడితో నేనైతే క్లోజ్ చేశాను. నాకు టికెట్ అవసరం లేదు, జస్ట్ డెమో కోసం చేశాను. సో ఇది ఇలా కూడా మీరు వాట్సాప్ ద్వారా A P government నుంచి అన్ని సేవలు పొందొచ్చు. సో ఆ నెంబర్ వచ్చేసి మీకు కింద డిస్ప్లే మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబరు, ప్లస్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇచ్చాను. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Okay, thank you. అలాగే మన కుశాల్ మార్ట్ ఇన్స్టాగ్రామ్లో కుశాల్ మార్ట్ పేజ్ ఉంది, business purpose, premium toys and imported toys, imported watches, imported wallets అన్నీ కూడా మీకు మంచి ప్రైస్లో దొరుకుతాయి. అలాగే స్మార్ట్ గ్యాడ్జెట్స్, యూనిక్ గ్యాడ్జెట్స్ కూడా మన స్టోర్లో ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది, ఫ్రీ డెలివరీ ఉంది, హోమ్ డెలివరీ. ఓకే, ఎవరికైనా కావాలితే కనుక కుశాల్ మార్ట్ పేజీ లింక్ ఓకే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ చూడండి, క్లిక్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.